ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, అంబరాన్ని అంటేటటువంటి గొప్ప శుభవార్తతో ఈరోజు ఈ సాయి నీ గుమ్మం ముందే నిలిచి ఉన్నాడు. ఒక్కసారి ఈ సాయి మాటలను ఆలకించి మనసును ప్రశాంతంగా ఉంచుకో అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి అర్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. ఈరోజు నీకోసం అంబరాన్ని అంటేటటువంటి ఆనందాన్ని ఇచ్చే ఒక గొప్ప శుభవార్తతో ఈ సాయి నీ గుమ్మం ముందే నిలిచి ఉన్నాడు. ఈరోజు నేను చెప్పే మాటలు విన్న తర్వాత తప్పకుండా నీకు ధైర్యంతో పాటు నీ మనసు కూడా ఆనందంతో సంతోషంగా గంతులు వేస్తుంది. మరి నా మాటలను వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదూ? ఇవి నీకోసం చెబుతున్నటువంటి మాటలు మాత్రమే కాబట్టి, నీకు మాత్రమే చెబుతున్నటువంటి మాటలు కాబట్టి రహస్యంగా ఒంటరిగా కాసేపు నేను చెప్పే మాటలను విను. దేనికి చెబుతున్నాను, ఎందుకోసం ఈ విధమైనటువంటి మాటలను నీకు చెప్పవలసి వచ్చింది అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. ఎందుకలా దుఃఖిస్తూ ఉన్నావు? నీకు సంబంధించినటువంటి ప్రతి విషయం, నువ్వేదైనా కానీ ఒక పనిని మొదలు పెట్టాలి అనుకుంటున్నటువంటి ప్రతి పనిలోనూ ఇప్పటి వరకు అన్నీ అపజయాలే పొందుతూ వచ్చావు కదూ. నీ కష్టమంతా కూడా వేరే వాళ్ళు ఉపయోగించుకుంటూ కేవలం అది వారి సొంత పనుల వలె చెప్పుకుంటూ దానికి మాత్రం వారు విపరీతమైనటువంటి లాభాలను పొందుతూ ఉన్నారు. కానీ నీ కష్టాన్ని వారు పొంది వారు ఎంత సంతోషంగా ఉన్నప్పటికీ మాత్రం నువ్వు మాత్రం వారిని ఎప్పుడూ కూడా ఏదైనా కానీ అనరానటువంటి మాటను కానీ లేదంటే వారి నాశనాన్ని కానీ ఎప్పుడూ కూడా నువ్వు కోరుకోలేదు. ఎంత మంచి మనసో తెలుసా? నిజంగా నువ్వు అలాంటి వారిని కూడా గుర్తించలేకపోతున్నావు. నీ చుట్టూ ఉన్న వారిలో ఎవరు మంచి ఎవరు చెడు అనే భేదం కూడా నీవు తెలుసుకోలేకపోతున్నావు. అంటే నిన్ను ఎంత అమాయకుడిని చేసి వారందరూ కూడా లాభాన్ని పొందుతున్నారో ఇకనైనా అర్థం చేసుకో, బాధపడవద్దు. అలాంటి వారికి తప్పకుండా శిక్ష పడుతుంది. ముందుగా అందరికీ కూడా చూసేందుకు ఎప్పుడు అన్యాయం గెలిచినట్లుగా కనిపిస్తుందని ఎన్నోసార్లు చెప్పాను కదా. అదైతే కేవలం కొద్ది రోజులు మాత్రమే అలా కనిపిస్తుంది. ఖచ్చితంగా కాలం అనేది వారికి ఒక మంచి శిక్ష అయితే వేస్తుంది. నీకు న్యాయం జరుగుతుంది. అయితే ఆ న్యాయం ఎలా ఉంటుందో తెలుసా? చిరకాలం నలుగురికి కూడా శాశ్వతంగా గుర్తుండిపోయే విధంగా ఉంటుంది. కష్టసుఖాలు అనేవి అందరికీ కూడా సహజంగా వస్తుంటాయి, పోతుంటాయి. అయితే దాని వెనుక వచ్చేటటువంటి సుఖం ఉంటుంది చూడు. అంటే ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలను అనుభవించావో అంతకు మించినటువంటి సుఖాన్ని నీకు తప్పకుండా నేను అనుభవించే విధంగా చేస్తాను. వచ్చిన ఏ కష్టమైనా కానీ తిరిగి మరలా నీ నుండి వెళ్ళిపోక తప్పదు. అలాగే వచ్చినటువంటి సుఖం కూడా ఏదో ఒక రోజు వెళ్ళిపోక తప్పదు.
మనకు ముఖ్యమైనవి ఏంటో తెలుసా? ఓర్పు, సహనం. ఇవి నీలో చాలా పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి ఇప్పటి వరకు నీవు అనుభవించినటువంటి జీవితం, ఇక ముందు నువ్వు అనుభవించబోతున్నటువంటి జీవితం ఎలా ఉండబోతుందో చూడు. ఈ సాయి చేసేటటువంటి చమత్కారాన్ని నీవు తప్పకుండా అనుభూతి పొందుతావు. బాబాగారి సందేశాన్ని కొనసాగించే ముందుగా చాలామంది గురువుగారి గురించి అడుగుతున్నారు కదండి. మనకి ఎన్నో సమస్యలు అలాగే ఎన్నో ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ఆ సమస్యల నుండి బయటపడటానికి మనకు తెలిసినటువంటి ఎవరైనా కానీ గురువుగారి సలహా పాటిస్తే బాగుండని ఎవరికైనా అనిపిస్తుంది కదా. మన saibaba వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతారండి గురుగారు. చాలా చక్కగా ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతూ ఉన్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంగా కానీ పరిహార మార్గంగా కానీ తెలియజేస్తారు. ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్కు కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువుగారికి తెలియజేసి ఆ యొక్క సమస్య నుండి బయటపడండి. చాలా నమ్మకమైనటువంటి గురుగారు, ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక బాబాగారి సందేశాన్ని కొనసాగిద్దాం. నీలో ఉన్నటువంటి మంచితనమే ఇన్ని రోజుల నుండి నిన్ను కాపాడుతూ వచ్చింది. కాబట్టి ఎవరు నీకు అన్యాయం చేసినా, ఎవరు నిన్ను బాధ పెట్టినా, ఎవరు ఎన్ని అవమానాలకు గురి చేసినా కూడా నువ్వు మాత్రం అధైర్యపడవద్దు. అలాగే నీకు మంచి జరగడం లేదని బాధపడనవసరం లేదు. ఎందుకంటే నీకంతా మంచి జరగబోతుంది. ఇన్ని రోజులు నువ్వు ఎంత కష్టాన్నైతే అనుభవించావో నీ కష్టాన్ని వేరే వాళ్ళు దోచుకుని వారెంత ఆనందంగా నీ ముందు చలామణి అవుతున్నారో వారందరికీ కూడా బుద్ధి వస్తుంది. నిన్ను చూసి మరలా బెల్లం చుట్టూ చేరినటువంటి ఈగల్లాగా మరలా నీ చుట్టూ చేరతారు. కానీ ఈసారైనా వారితో జాగ్రత్తగా ఉండు. ప్రతి విషయాన్ని వారితో పంచుకోవద్దు. ఏది ముఖ్యమైనటువంటి విషయమో తెలుసుకొని ప్రవర్తించు. నీ కుటుంబ సభ్యులతో పంచుకో, లేదంటే నీ శ్రేయోభిలాషులతో చెప్పుకో. అంతేకాని నీ చుట్టూ చేరిన వారందరికీ కూడా నువ్వు చేసేటటువంటి పని గురించి ముందే వారితో చెప్పి ఆ పనిని వారు నీకన్నా కూడా ముందే చేసుకొని వారు లాభం పొందే విధంగా మాత్రం చేసుకోవద్దు. కాబట్టి ఇప్పటి నుండైనా జాగ్రత్తగా ఎప్పుడు ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరి వద్ద ఏ విధంగా ప్రవర్తించాలనేది తెలుసుకో. ఎన్ని ప్రయత్నాలు చేశావు, ఎంత కష్టపడ్డావు, కానీ నీ కష్టమంతా ఈరోజు వృధాగా మారిపోయింది. కానీ దానికి మాత్రం భగవంతుడు మాత్రం ఏం చేస్తాడు చెప్పు? నువ్వు చేసుకున్నటువంటి కొన్ని పనుల వలన నీకు అలా జరిగింది. మంచి మనసు ఉండడమే కాదు, మంచి తెలివితేటలు కూడా ఉండాలి, మంచి జ్ఞానం కూడా ఉండాలి. నీకు జ్ఞానం ఉంది, మంచి మనసు ఉంది, కానీ ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకూడదో వారిని నమ్మేస్తున్నావు. అలాంటి వారి ముందు చాలా జాగ్రత్తగా ఉండు. సున్నితంగా నీ మాటల వినయంతో వారి ముందు కేవలం నటిస్తూ ఉండు. వారి మనస్తత్వం ఎలాంటిదో తెలుసుకో. నీ పట్ల నాకు చాలా జాలి, ప్రేమ ఎక్కువగా ఉన్నాయి. కాబట్టే నీ కోసం, నీ మంచి కోసం ఇన్ని మంచి విషయాలు నీతో పంచుకోవాల్సి వచ్చింది. ఇకనైనా కానీ ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీ కుటుంబంలో జరిగే విషయాలను కానీ, నువ్వు మొదలు పెట్టాలనుకుంటున్నటువంటి పని గురించి కానీ వారితో అస్సలు చెప్పవద్దు.
ఇక నీ మదిలో వచ్చే ఆలోచన విధానాలను సైతం నీ తల్లిదండ్రులతో పంచుకో, లేదా భగవంతుడికి చెప్పుకో. ఆ తర్వాత జరగవలసినటువంటి ప్రతి కార్యం కూడా భగవంతుడు చూసుకుంటాడు. అతి రహస్యంగా ఒంటరిగా నీకు నువ్వు పోరాటాన్ని మొదలుపెట్టు. అది అసలు ఎందుకు జరగదా, ఆ పనిలో నేను ఎందుకు విజయం సాధించనా అనేటటువంటి దిశగా నువ్వు పరుగులు పెట్టు. తప్పకుండా నీ యొక్క లక్ష్యాన్ని, అలాగే ఆ లక్ష్యంలో ఉన్నటువంటి విజయాన్ని ఏ విధంగా ఉంటుందో నీకు చవి చూపిస్తాను. నీ కుటుంబాన్ని ఎవరైతే అవమానించారో వారిని ఏ విధంగా సమాధానపరచాలో కూడా నాకు బాగా తెలుసు. ప్రతి క్షణం ఈ విధంగా ఆలోచన చేసుకుంటూ ఉండు, కష్టపడు. కేవలం కొద్ది రోజులంటే కొద్ది రోజులే, తర్వాత తప్పకుండా నీకు కష్టానికి తగినటువంటి గొప్ప బహుమతిని నేను నీకు ఇస్తాను. నీ విజయ తీరాన్ని నువ్వు చేరుకుంటావు. నిన్నే నమ్ముకున్నటువంటి నీ కుటుంబం అంతా కూడా నిన్ను చూసి, అలాగే నీ విజయాన్ని చూసి గర్వపడేలా ఉండాలి. నీ విజయం నిన్ను పైకి రాకుండా చెయ్యాలి అని కలలు కన్నవారు ఉన్నారు చూడు, వారి కలలన్నీ కూడా బూడిద పాలు అవ్వాలి. అదంతా కూడా ఇవన్నీ కూడా ప్రతి క్షణం నువ్వు గుర్తు చేసుకుంటూ ఉండు. నీ ఒంటరి పోరాటాన్ని నువ్వే మొదలుపెట్టు. అయితే ఒంటరివని మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే నీకెప్పుడు నేను శక్తిగా తోడుగా ఉంటాను. అలాగే నీ తల్లిదండ్రుల దీవెన కూడా నీకు పుష్కలంగా ఉంది. ఈ సాయి అనుగ్రహం నీకు తోడుంది. కాబట్టి ఆ ధైర్యంతోనే క్షణక్షణం నీలో ఎప్పుడూ కూడా మంచి మంచి ఆలోచనలతో, తెలివితేటలతో, జ్ఞానంతో ముందుకు నడు. ఆ తర్వాత నీకేం కావాలనేది నేను తప్పక ఇస్తాను. ఒక్కసారి బాబా అంటూ వేదనతో ఎవరైనా పిలిస్తే చాలు, వెంటనే పలికేటటువంటి దైవం నీ సాయి. కాబట్టి నా కరుణాకటాక్షాలు నా భక్తుల పాలిట కల్పవృక్షంగా మారి వారికి వారున్నటువంటి కష్టంలో వారికి తప్పకుండా నా సహాయం అందించే తీరుతాను. వారికి కావలసినటువంటి అన్నీ కూడా కాస్త ఆలస్యమైనా కూడా అన్నీ సమకూరేలా చేస్తాను. కాబట్టి నాపై ఉన్నటువంటి నమ్మకాన్ని, అలాగే నాపై ఉన్నటువంటి భక్తిని, ప్రేమను ఎప్పుడూ కూడా కోల్పోకుండా నా భక్తుని నేను జాగ్రత్తగా కాపాడుకుంటానని ఎన్నోసార్లు చెప్పాను. చెప్పడమే కాదు, రుజువు చేశాను కూడా. అది మీకు కూడా తెలిసిందే కదా. మీ జీవితంలో ఎన్ని గొప్ప మార్పులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఆ కష్టాలను సుఖాలుగా మార్చి మిమ్మల్ని జాగ్రత్తగా అడుగడుగునా కాపాడుకుంటున్నటువంటి ఈ బాబా గురించి మీకు తెలియదా? కాబట్టి ఎటువంటి సందేహం లేకుండా నీకు కావలసినటువంటి దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ, దేని గురించి అయితే నువ్వు పోరాడాలనుకుంటున్నావో, దేంట్లో అయితే నువ్వు విజయం సాధించాలని కలలు కన్నావో అవన్నీ కూడా నిజం చేస్తాను. అంబరాన్నంటేటటువంటి సంతోషాన్ని నీ ముందు పరుస్తాను. కాబట్టి ఇక నుంచైనా జాగ్రత్తగా ఎవరితో ఏ విధంగా ఉండాలి అనేది తెలుసుకొని ప్రవర్తించు. కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నువ్వు దేని గురించి అయితే చేయాలనుకుంటున్నావో ఆ పనిని వారికి వివరించి చెప్పు. వారికి తెలియదు కదా, ఒకవేళ అది మంచైనా చెడైనా నీకు మంచి సలహా ఇస్తారు. లేదంటే ఒకవేళ అది నీకు మంచిది కాకపోతే వద్దని చెబుతారు. అందువల్ల నీకు వచ్చేటటువంటి నష్టమేం లేదు కదా. కానీ నీ చుట్టూ వచ్చేవారు ఉంటారు చూడు, అది మంచిదైనా కూడా అది నీకు మంచిది కాదనే చెబుతారు. అది కుళ్ళుతో కావచ్చు, లేదంటే నువ్వు ఎక్కడ పైకి వస్తావనేటటువంటి భయంతో కావచ్చు.
కాబట్టి అలాంటి వారి పట్ల నువ్వు జాగ్రత్త వహించు. అలాంటి వారికి నీ విషయాలన్నీ చెప్పుకొని నీవు వారికి చేదోడు వాదోడుగా ఉండనవసరం లేదు. నిన్ను నమ్ముకున్నటువంటి నీ కుటుంబ సభ్యులకు, అలాగే నీ స్నేహితులకు, నిన్ను ఎంతో ప్రేమగా ఆదరించేటటువంటి కొంతమంది వ్యక్తులకు వారికి మాత్రమే చెప్తే చాలు. వారి ఆనందాన్ని అలాగే వారి సంతోషాన్ని తప్పకుండా నువ్వు రాబోయేటటువంటి రోజుల్లో చూస్తావు. నీకు వచ్చేటటువంటి విజయంతో అందరూ కూడా ఎవరైతే నిన్ను అవమానించారో వారందరూ కూడా నిన్ను క్షమాపణలు వేడుకొని మరి వారి తప్పును తెలుసుకొని నిన్ను ప్రాధేయపడేటటువంటి రోజు వస్తుంది. ఇదిగో ఈ గుమ్మం ముందు నుంచొని చెప్తున్నాను, అంబరాన్ని అనేటటువంటి సంతోషాన్ని నీకు తప్పకుండా చవిచూసేలా చేస్తాను. ఈ సాయిపై నమ్మకం ఉంచి సంతోషంగా అడుగులు ముందుకు వేయి. విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.